అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమిటి, పిల్లాన్ని కాపాడినట్టు ఒక నాటకం ఆడి పనిలోకి చేరావా? జోసెఫ్కి చెమటలు పట్టినాయి. వెంకటేష్ బావ గొంతు సవరించుకుని స్వరం తగ్గించి, ఇలా చూడు, నేను మంచివాళ్ల కంటే దొంగలను త్వరగా గుర్తించగలను. నువ్వు నా దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండు, అర్థమయ్యిందా? ఏమండి వస్తారా? మోహన్ రావుని పిలిచింది భార్య. వస్తున్నా సుందరి. వెంకటేష్ బావ వేగంగా నడిచి వెళ్ళాడు. జోసెఫ్కి ఇంకా గుండెదడ తగ్గలేదు. ఇంట్లో మనల్ని గమనించడానికి ఒక శత్రువు ఉన్నాడే, నేను చాలా హెచ్చరికగా ఉండాలి మనసులోనే అనుకున్నాడు జోసెఫ్. జోసెఫ్ టిఫిన్ తినడానికి వెళ్ళలేదా? వెంకటేష్ గొంతు వినబడింది. ఇదిగో వెళ్తున్నా సార్. జోసెఫ్ లోపలికి నడిచాడు. పది నిమిషాల్లో కారు దగ్గరకు వచ్చాడు. వెంకటేష్ పెట్టెతో వచ్చాడు. జోసెఫ్ కార్ డోర్ తెరిచాడు. ఆయన కూర్చున్న వెంటనే కార్ డోర్ మూసి తను డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. కార్ తీశాడు. నేరుగా తాజ్ హోటల్కి పో జోసెఫ్. సరే సార్. జోసెఫ్, మా బావ ఒక రకమైన మనిషి. పనివాళ్లను కసురుకుంటూనే ఉంటాడు. ఎవరినీ సంతోషంగా ఉండనివ్వడు. నువ్వు ఆయన్ని పట్టించుకోవద్దు, అర్థమైందా? నేను అందరి దగ్గర మర్యాదగానే ఉంటాను సార్. అదే కరెక్ట్ జోసెఫ్. అది సరే జోసెఫ్, నువ్వెక్కడ స్టే చేస్తున్నావు? ఫ్రంట్ రూమ్లో. మన బంగ్లాకు వెనక గదులున్నాయి, అక్కడ నువ్వు ఉండొచ్చు. కష్టాల్లో ఆదరించిన స్నేహితుని వదిలేసి ఎలా రాగలను సార్? క్షమించాలి, నేను అతనితోనే ఉండనా? నీకు మానవత్వం ఎక్కువలాగుందే. సరే, మీ ఫ్రెండ్షిప్ నా వల్ల చెడిపోకూడదు, అక్కడే ఉండు. స్టార్ హోటల్ రావడంతో కారు ఆపాడు జోసెఫ్. జోసెఫ్, ఇక్కడ ఒక గంటే పని, తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. సరే సార్. కారును పార్కింగ్లో ఉంచి జోసెఫ్ సీట్లో జారి కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ చెల్లి మేరీ రూపం కళ్ళ ముందుకు వచ్చింది. ఆ రూపం అతని మనసును కెలికింది. భార్య మామగారు వస్తున్నారా? నా మేరీ ఉండవలసిన చోట ఒక కోటీశ్వరియా? జోసెఫ్కి కోపం వచ్చింది. రక్తం వేడెక్కింది. నువ్వు వాళ్ళ మీద కోపం తెచ్చుకుని ఏమిటి లాభం జోసెఫ్? ద్రోహి ఈ వెంకటేష్. మేరీని మోసం చేసింది వెంకటేష్. ఈ విషయం వాళ్లకు తెలుసో తెలియదో? ఆ ప్రశ్న జోసెఫ్ మనసులో తలెత్తగానే కొంచెంగా వణికాడు. అలాగూ ఉండొచ్చు. మేరీని మోసం చేసినట్లే ఈ డబ్బున్న కుటుంబంలోకి చొరబడటానికి ఏమేమి నాటకాలు వేషాలు వేశాడో ఈ వెంకటేష్. ఆ విషయం కూడా కనిపెట్టాలి. అన్నిటినీ బయటపెట్టి అతన్ని రోడ్డు మీదకు తీసుకువచ్చి నిలబెట్టి అప్పుడు చంపాలి. ఇది జరుగుతుందా? ఎందుకు జరగదు? బూజ్లో ఏర్పడిన భూకంపంలో ఒకే రాత్రితో ఒక కోటీశ్వరుడు అన్నీ పోగొట్టుకుని బిచ్చగాడు అవలేదా? ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఒక క్షణంలో అన్నీ మారచ్చు, మార్చాలి. తొందరపడకు జోసెఫ్, నిదానంగా నడుచుకో. ఇక మీదటే నీకు ఓర్పు అవసరం. గోపాల్ గొంతు చెవిలో మారుమోగింది. నీ అడ్వైజ్ ప్రకారమే నడుచుకుంటా. నా లక్ష్యం నెరవేరాలి. విమానాశ్రయానికి వచ్చాడు. పది నిమిషాల్లో విమానం దిగింది. పరిశోధనలన్నీ ముగించుకుని అమలా సుదర్శనమూర్తి బయటకు వచ్చారు. వెంకటేష్ పరిగెత్తుకురాగా అది విమానాశ్రయం అనేది మర్చిపోయి వెంకటేష్ని కౌగిలించుకుంది అమల. జోసెఫ్కి ఒళ్ళు మండింది. కొత్త డ్రైవర్ అని జోసెఫ్ని పరిచయం చేశాడు వెంకటేష్. ఇద్దరికీ వందనం తెలిపాడు జోసెఫ్. పెట్టెలను డిక్కీలో పెట్టి అందరూ కారు ఎక్కగానే జోసెఫ్ పురాణాన్నే చెప్తూ వచ్చాడు వెంకటేష్.
అమల ఆశ్చర్యపోయింది. మనకి ఇలాంటి మానవత్వం, దయ, జాలి గుణం కలిగిన వాళ్లే కావాలి. పళ్ళు కొరుక్కున్నాడు జోసెఫ్. అది నీ భర్తకు కొంచెం కూడా లేకపోవడంతోనే కదా నా మేరీ ప్రాణాలు వదిలింది. అతనిపై పగ తీర్చుకోవడానికే కదా నేనొచ్చింది. ఇల్లు వచ్చేసింది. జోసెఫ్ పెట్టెలు తీసుకువచ్చి లోపల పెట్టాడు. వెంకటేష్ యొక్క అక్కయ్య, బావ వీళ్లను స్వాగతించడానికి పరిగెత్తుకురావడంతో జోసెఫ్ గదిలో ఒక చివరగా నిలబడ్డాడు. నేను భోజనం చేసి అమలతో కాసేపు మాట్లాడేసి వస్తాను జోసెఫ్, నువ్వు బయట ఉండు. జోసెఫ్ కార్ దగ్గరకు వచ్చాడు. సెక్యూరిటీ జోసెఫ్ దగ్గరకు వచ్చాడు. నువ్వు భోజనం చేసావా జోసెఫ్? అయిందన్నా. పర్వాలేదే, యజమానుల మనసులో పెద్ద చోటు పట్టావు. అది నీలో నాకు బాగా నచ్చుతుంది. Thanks అన్నా. జోసెఫ్, మన యజమాని అక్కయ్య భర్త ఉన్నాడే, అతని దగ్గర మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? ఎవరిని ఇక్కడ చొరవగా ఉండనివ్వరు. ఏదో ఒక నెపం వేసి తరుముతాడు. అతనితో పోటాడ పెట్టుకోలేము. పెద్ద సిగ్గుచేటు ఏమిటో తెలుసా? మనం తీసుకునే జీతంలో పది శాతం అతనికి కమిషన్గా ఇవ్వాలి. అంత దరిద్రుడా? లేకపోతే ఉద్యోగంలోనే ఉండలేము. నీ దగ్గరకు వస్తాడు చూడు. అతను ఎందుకు వీళ్లతో ఇక్కడే ఉంటున్నాడు? అతనికి ఒక్క పని లేదు. పెద్దాయన వీళ్లను ఎందుకు ఇంట్లోనే పెట్టుకుంటున్నాడో ఎవరికీ తెలియదు. అల్లుడి మీద మర్యాద ఉండాల్సిందే. అందుకోసం ఆయన కుటుంబాన్నే భరించాలా? సరేన్నా, మనం మాట్లాడుకునేది చూసి ఎవరూ సందేహపడకూడదు. జోసెఫ్ అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళాడు. ఎదురుగా మోహన్ రావు. జోసెఫ్ నమస్తే చెప్పాడు. సెక్యూరిటీతో ఏమిటి రహస్య ఆలోచన పెట్టావు? ఎవరిని మోసం చేద్దామని ప్లాన్ వేస్తున్నావు? నా పిల్లాన్ని పెట్టుకుని మోసం చేసి లోపలికి వచ్చావు. అది నాకు తెలియదనుకుంటున్నావా? ఈ విషయం అందరితో చెప్పకుండా నిన్ను వదలను. జోసెఫ్ నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు? జోసెఫ్ అతని దగ్గరగా వచ్చాడు. మా యజమాని ఇంటి అల్లుడు. ఇంటల్లుడిగా ఉండటం అవమానం. పోతే పోని, ఆ విషయం వదిలేద్దాం. ఆయన బావవు నువ్వు. పని పాట లేని సోమరివి, ఉచిత భోజనం చేసే వాడివి. కష్టపడి పనిచేస్తున్న మమ్మల్ని తరమటానికి నీకు యోగ్యత ఉందా? మోహన్ రావు బిగుసుకుపోయాడు. అతనికి కోపం నడినెత్తికి ఎక్కింది. రేయ్, మర్యాద లేకుండా నాతో ఎగతాళిగా మాట్లాడతావా? నా పవర్ ఏమిటో తెలుసా? ఎవరిని చూసి ఉచిత భోజనం గాడివి అని చెప్పావు? ఇంకో పది నిమిషాల్లో నిన్ను మెడపుచ్చుకుని గెంటకపోతే నా పేరు మోహన్ రావే కాదు. వణుకుతున్న గొంతుతో, ఆందోళనతో ఆ మోహన్ రావు లోపలికి వెళ్ళాడు. సెక్యూరిటీ జోసెఫ్ దగ్గరకు వచ్చాడు. అన్నీ విన్నాను, తొందరపడ్డావే జోసెఫ్. ఇప్పుడే నీ ఉద్యోగం ఊడిపోతుంది అన్నాడు. వేగంగా లోపలికి వచ్చిన మోహన్ రావు, సుందరి వెంటనే బయలుదేరు, ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండకూడదు అరిచాడు. సుందరి, వెంకటేష్, అమల, సుదర్శనమూర్తి పరిగెత్తుకు వచ్చారు. ఏమైందండి? కొత్తగా వచ్చిన డ్రైవర్ నన్ను మర్యాద లేకుండా మాట్లాడాడు. ఇష్టం వచ్చినట్టు కూశాడు. ఎందుకు ఎందుకలా మాట్లాడాడు? అడిగింది సుందరి. నేను ఈ ఇంట్లో ఒక పనికిమాలిన వెధవనట. పనీపాటా లేకుండా ఉచిత భోజనం తింటున్నానట. ఒక పనివాడు మాట్లాడాల్సిన మాటలా ఇవి? సుందరి వెంకటేష్ దగ్గరకు వచ్చింది. ఏమిటా తమ్ముడు ఇది?
అక్కా, అతను చాలా మంచివాడు. నీ పిల్లాడి ప్రాణం కాపాడిన వాడు. ఈ పనిలో నేను అతన్ని చేర్చుకోవడానికి అదే కారణం. అలాగైతే నేను చెప్పేది అబద్ధమా? అడిగాడు మోహన్ రావు. సుదర్శనమూర్తి వెంకటేష్ దగ్గరకు వచ్చాడు. అల్లుడు, ఎందుకు ఈ వివాదం? వాణ్ణి పిలిచి అడగండి. సరైన జవాబు రాకపోతే వాణ్ణి పనిలోంచి తీసేయండి. వెంకటేష్ బయటకు వచ్చాడు. జోసెఫ్ ఇటురా. జోసెఫ్ భవ్యంగా వచ్చి నిలబడి నమస్తే చెప్పాడు. నువ్వు సార్ దగ్గర అమర్యాదగా మాట్లాడావా? లేదండి, అబద్ధం చెప్తున్నాడు అరిచాడు మోహన్ రావు. అయ్యగారు, నేనెందుకు ఈయనతో గొడవ పెట్టుకుంటాను? ఒక పక్కగా నిలబడున్న నా దగ్గరికి ఆయనే వచ్చారు. దేనికి? నువ్వు జీతం తీసుకున్న వెంటనే అందులో పది శాతం కమిషన్ నాకు ఇచ్చేయాలని అడిగారు. నేను బెదిరిపోయి సెక్యూరిటీ దగ్గర ఏమిటిది అని అడిగాను. ఇదే ఇక్కడ అలవాటు, ఇవ్వకపోతే నువ్వు ఉద్యోగంలో ఉండలేవు, మారు మాట్లాడకుండా ఇచ్చే అన్నాడు. అందరూ షాక్ అయ్యారు. వెంకటేష్కి కొంచెం కొంచెం ఈ విషయంపై అవగాహన ఉంది. సుందరికి కూడా భర్త యొక్క నీచమైన బుద్ధి బాగా తెలుసు. జోసెఫ్ అది అందరి ముందు చెప్తాడని ఎవరూ ఊహించలేదు. ఏమండి, లోపలికి రండి. ఏ, ఎందుకు? రండి అంటే రండి. భర్తను లోపలికి లాక్కెళ్ళింది సుందరి. సుందరి, ఇతని దగ్గర నేను నిజంగా కమిషన్ అడగలేదు. ఇలా చూడండి, మీ నీచమైన గుణం నాకు నా తమ్ముడికి తెలుసు. పెద్దాయన ముందు నా పరువే పోయింది. ఇక ఈ ఇంట్లో నేను ఎలా తలెత్తుకు తిరగలను? సుందరి, అదొచ్చి చాలా ఆపండి. పెట్టేది తినేసి ఒక మూల కూర్చోండి. లేకపోతే భర్తను కూడా చూడకుండా తరిమి పారేస్తాను. అర్థమైందా? మోహన్ రావు మాట్లాడలేదు. వెంకటేష్ బయటకు వచ్చాడు. తిన్నగా జోసెఫ్ దగ్గరికి వెళ్ళాడు. అయ్యగారు, నేను ఉద్యోగం మానుకుంటానండి. నిన్ను నేను ఉద్యోగం నుంచి తీసేశానా? లేదండి, బంధుత్వంలో పగుళ్లు పట్టడానికి నేను కారణం కాకూడదు కదా. అలా ఎప్పుడూ జరగదు. మా బావ నీచమైన మనిషి అని నాకు, నా అక్కయ్యకి, చూచాయిగా మా మామగారికి కూడా తెలుసు. ఇది తెలుసు. సభలో నువ్వు మా బావతోలు ఒలిచిన ధైర్యాన్ని నేను అభినందిస్తున్నాను. ఆ మనిషి ఇక నువ్వున్న వైపుకే రాడు. వెళ్ళి పంచుడు. జోసెఫ్ చేతులు జోడించాడు. లోపలికి వెళ్ళిన వెంకటేష్ నేరుగా సుదర్శనమూర్తి దగ్గరకు వెళ్ళాడు. మావయ్య, సారీ అన్నాడు. ఎందుకల్లుడు? నేను మీ ముందు తల వంచుకుని నిలబడున్నానే అందుకు. మీరు అలా మాట్లాడనే కూడదు. మీరు చేసిన త్యాగానికి ముందు మేమంతా ఎందుకు పనికిరాము. మీకోసం మేము దేనినైనా సహిస్తామల్లుడు. దేనికైనా ఒక హద్దు ఉంటుందిగా మావయ్య. మా బావకు ఉద్యోగం ఇప్పించారు. అక్కడ డబ్బులు కాజేశాడని ఉద్యోగంలో నుంచి తరిమేశారు. మీ పరువే పోయింది. ఇప్పుడు నా పరువు పోతుంది. వదిలేయండి, ఆ మాటలను వదిలేయండి. కానీ ఆ డ్రైవర్ ధైర్యవంతుడుగాను నిజాయితీపరుడుగాను ఉన్నాడు. నాకు అతను నచ్చాడు. ఇలాంటి వ్యక్తులను మనం వదులుకోకూడదు. అవును మావయ్య. సరే, టిఫిన్ చేద్దాం రండి. అమల సుందర్ని పిలవటానికి లోపలికి వచ్చింది. వదిన, టిఫిన్కి రండి. వద్దమ్మా, నాకు మనసే బాగుండలేదు. వదిన, నేను గాని నాన్నగాని ఒక్క మాటైనా అన్నామా? దాని గురించి ఆలోచించకండి. కుటుంబం అంటే అన్నీను. దీనికోసం మనసు పాడు చేసుకోవచ్చా? కడుపు మీద కోపం తెచ్చుకుంటే ఆరోగ్యం పాడైపోతుంది. అన్నయ్య గారు మీరు రండి. సిగ్గనేది లేకుండా మోహన్ రావు డైనింగ్ టేబుల్ కుర్చీలో కూర్చున్నాడు. ఒక పట్టు పట్టాడు. వెంకటేష్కే అసహ్యం వేసింది. మోహన్ రావు ఒక్కపొడి వేసుకుని బయటకు వచ్చాడు. కార్ డోర్ తెరిచి ఉన్నది. సీట్లో జోసెఫ్ నిద్రపోతున్నాడు. మోహన్ రావు శబ్దం చేశాడు. జోసెఫ్ లేచాడు. కానీ పట్టించుకోలేదు. పొగర్రా నీకు, నీ దగ్గర ఎప్పుడురా నేను కమిషన్ అడిగాను? సరే పోరా. ఏమిటి రానా?
నీకు ఈ మర్యాదే ఎక్కువ. నన్ను ఏమీ చేయలేవు. అతి త్వరలో నిన్ను ఈ ఇంటి నుంచే తరిమేస్తాను చూడు. మోహన్ రావు ఆశ్చర్యపడ్డాడు. చూడరా మోహన్ రావు, నువ్వు చెప్పింది కరెక్టే. పిల్లాన్ని పెట్టుకుని నాటకం ఆడే నేను లోపలికి వచ్చాను. నా నాటకం ఇంకా పూర్తి కాలేదు. నీలాంటి పని పాట లేని వాళ్లను తరిమితేనే నేను అనుకున్నది జరుగుతుంది. అరే వెధవ, పెద్ద నాటకంతోనే ఇంట్లోకి వచ్చావా? అవును, సుదర్శనమూర్తి గారి ఆస్తులను చేజిక్కించుకోవడం కోసమే వచ్చాను. మోహన్ రావుకి తల తిరిగింది. నిన్న పనిలో చేరిన డ్రైవర్ వలన ఇలా మాట్లాడటం కుదురుతుందా? ఇది నేను చెప్తే ఎవరూ నమ్మరే. నేను అలా చెప్పనే లేదు అని వీడు భయం లేకుండా ప్రామిస్ చేస్తాడే. ఈ ఇంట్లో నాకంటే వీడికే ఎక్కువ మర్యాద. నా పరిస్థితి ఇంత దిగజారిపోయిందే. మోహన్ రావుకి ఏడుపు ముంచుకు వచ్చింది. తలెత్తి కోపంగా జోసెఫ్ని చూశాడు. ఏమిటి చూస్తున్నావు? పళ్ళు కొరకటం నా దగ్గర పెట్టుకోకు, నీ కళ్ళు పీకేస్తాను పో. మోహన్ రావు బెదిరిపోయి లోపలికి వెళ్ళాడు. జోసెఫ్ పగలబడి నవ్వాడు. బయలుదేరి ఇంటికి వెళ్ళాడు జోసెఫ్. గోపాల్తో విషయాలన్నీ చెప్పాడు. గోపాల్ ఆశ్చర్యపడ్డాడు. పర్వాలేదే, ఇంత తెలివిగా పనిచేశావు, వెరీ గుడ్. జోసెఫ్ లేచి నడిచాడు. వెంకటేష్ ఆ ఇంటి అల్లుడు, ఇల్లరికపు అల్లుడు. అంతవరకు ఓకే. కానీ అల్లుడు అక్కయ్యను ఆమె భర్తను సుదర్శన్ కుటుంబం భరిస్తుంది. ఎందుకు? సరే, ఆ విషయం మనకెందుకు? వెంకటేష్ అక్కయ్యను బావను తీసి బయటపడేస్తే తర్వాత ఘట్టానికి వెళ్ళొచ్చు. జోసెఫ్ తొందరపడకు. ఆ మోహన్ రావు సగం పిచ్చోడని తెలిసి ఒక ఆట ఆడేశావు. కానీ అక్కయ్య విషయంలో అది ఫలించదు. అక్కయ్య నువ్వు కెలికినా వెంకటేష్ ఊరికే ఉండడు. నీ వేగాన్ని ఇక్కడ తగ్గించుకోవాలి. జోసెఫ్ నవ్వాడు. గోపాల్, ఒకే ఆటను అన్ని చోట్ల ఆడలేము, మార్చి ఆడాలని నాకు తెలుసు. సరే, వీళ్ళని తరిమి నువ్వు ఏం సాధించదలుచుకున్నావు? కర్ణుడి యొక్క కవచకుండలాలను తీసింది దేనికి? అతన్ని పడగొట్టడానికే కదా. ఇక్కడ వెంకటేష్ యొక్క పక్క బలాలను అన్నింటినీ తీసేసి అతన్ని నిరాయుధుడిగా నిలబెట్టే కదా నేను నా కార్యాన్ని సాధించగలను. చెయ్యి, కానీ ఇక్కడ నీ లెక్క తప్పు. ఎలా? వెంకటేష్ యొక్క బలం అతని అక్కయ్యో బావో కాదు, మామగారు కోటీశ్వరుడు సుదర్శనమూర్తి మరియు అతని కూతురు అమల. వీళ్ళిద్దరే వెంకటేష్కి కవచాలుగా ఉంటారు. జోసెఫ్ మాట్లాడలేదు. ఆ కంచె దాటి నువ్వు సులభంగా లోపలికి వెళ్ళలేవు జోసెఫ్. నీ ఉద్దేశం వాళ్లకు ఆవగింజంత తెలిసినా నీకు ప్రమాదం వస్తుంది. అవును గోపాల్, నిదానంగా ప్రవర్తించు. ఒకే ఒక ప్రశ్న. మేరీని మోసం చేసి కోటీశ్వరాలి మెడలో వెంకటేష్ తాళి కట్టాడు. సరే, కానీ ఏమీ లేని ఈ వెంకటేష్ని కోటీశ్వరుడైన సుదర్శనమూర్తి ఎలా అల్లుడుగా ఒప్పుకున్నాడు? ఆయన అంతస్తుకు సరితూగే ఒక పెళ్లికొడుకు దొరకడా? మళ్ళీ అతనితో పాటు అతని అక్కయ్యను బావను కూడా ఉంచుకున్నాడు. ఇందులో ఏదో ఒక రహస్యం దాగుంది. అదేమిటో తెలుసుకుంటే నీ పని ఇంకా సులువుగా ముగిసిపోతుంది. జోసెఫ్ గబుక్కున వెనక్కి తిరిగాడు. గోపాల్, ఇది చాలా మంచి ప్రశ్న. ఈ ప్రశ్నకు మాత్రం సమాధానం తెలుసుకుంటే నా పని సులభం అవుతుంది. జోసెఫ్, ఇలా చూడు. చెప్పు గోపాల్. నేను చెప్తున్నాను, కోపగించుకోకు. చనిపోయిన మేరీ ఇక తిరిగి రాదు కదా. దానికోసం పగ తీర్చుకుని నిన్ను నువ్వే నాశనం చేసుకుంటావా? జోసెఫ్ ముఖం కోపంతో ఎర్రబడింది. గోపాల్, మేరీ నా ప్రాణమని నీకు తెలుసు. నేను జీవించిందే ఆమె కోసమే. ప్రేమ పేరుతో ఆమెను మోసం చేసి ఆమె ఆత్మహత్య చేసుకునేటట్టు చేశాడు ఆ వెంకటేష్. నేను కళ్ళు మూసుకుంటే చాలు, నా మేరీ నా కళ్ళ ముందుకొచ్చి నన్ను వేధిస్తుంది. ఆ ద్రోహి వెంకటేష్ లెక్కను పూర్తి చేయడమే నేను మేరీకి ఇచ్చే కానుక.
నా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. గోపాల్ మౌనం వహించాడు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.